హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు Kalabhairava pooja కదా, నేను ఆ పూజ ఎలా చేసుకుంటున్నాను ఏంటనేది ఇప్పుడు వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ అనేది ఇవ్వండి. ఇప్పుడు నేను Kalabhairava pooja కదా, నేనైతే ఈరోజు అంటే కార్తీక మాసం కదా, సోమవారమే కాదు ప్రతిరోజు చిన్న శివుడు విగ్రహం ఉంది కదా, ప్రతిరోజు కొంచెం నీళ్ళు అయితే వేసుకుంటాను అభిషేకంకి. చేసుకుని మళ్ళీ యథాస్థానంలో మళ్ళీ పెట్టేస్తాను. పెట్టేసి ఇలాగైతే పూజ అయితే రోజు ప్రతిరోజు చేసుకుంటాను ఇలాగా. కార్తీక మాసంలో శివారాధన చాలా మంచిది కదండి, అందుకనేసి ప్రతిరోజు చేసుకుంటాను. అలాగే లక్ష్మీనారాయణ కూడా చేసుకుంటానండి. మన ఇంట్లో విగ్రహం లేకపోయినా శివదేవుడి ఫోటో దగ్గరైనా ఇలా పూజ చేసుకోవచ్చు. కాకపోతే నీరే వేయలేం కదా, అందుకనేసి. ఇంకా కాలభైరవ అష్టకం కూడా చదువుకోవాలి ఈరోజు, చాలా మంచిదండి. నేనైతే ఒక్కొక్కటిగా గంధం సమర్పయామి, అక్షంతాలు సమర్పయామి, పుష్పం సమర్పయామి అనేసి అంటూ, ధూపం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి అంటూ పూజ చేసుకుంటాను ఫస్ట్ నుంచి. అలాగే ఆచమనం చేసుకొని నామాలు అయితే చదువుకున్నాను. చదువుకొని ఒక ప్లేట్ తీసుకున్నాను. ఒక ఎత్తడి ప్లేట్ తీసుకొని స్వస్తిక్ అయితే వేసుకోవాలి. స్వస్తిక్ ఎలా అంటే తూర్పు నుంచి వేసాను, మనకు అదే తూర్పు కదా, సో అలా వేసుకున్నాను. ఈ స్వస్తిక్ వేసుకొని కాలభైరవుడిని అయితే పూజ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ప్లేట్ తీసుకొని గంధాన్ని అయితే కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఆ గంధంతో మనం స్వస్తిక్ వేసుకోవాలి. ఇంకా స్వస్తిక్ అయితే అయిపోయిందండి, వేసుకున్నాను. అలాగే స్వస్తిక్ అయితే బొట్లు పెట్టుకోవాలి, కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. 8 బొట్టులు పెట్టుకోవాలండి స్వస్తిక్కి. అలాగే 8 దీపాలు కూడా వెలిగించాలి. 8 దీపాలు అంటే 8 ఒత్తులు వెయ్యాలి ఒకే ప్రమిదలో. వీడియో మొత్తం చూడండి ఎలా చేశాను ఏంటనేది. ఈరోజు చాలా మంచిది. ఇలా బొట్లు అయితే పెట్టుకోవాలి. ఇలా బొట్లు పెట్టేశాక ఇంకా ఒక 2 ప్రమిదలు అయితే తీసుకున్నాను. అంటే ఎప్పుడు ప్రమిది కింద ఒక ప్రమిద అయితే పెట్టేశాను, లేకపోయినా పర్వాలేదండి. అంటే ప్లేట్లోనే కదా, పెట్టవలసిన అవసరం లేదు. కాకపోతే నేను పెట్టేశాను అలాగా. మనం ఎప్పుడు ప్లేట్లో అయితే పర్వాలేదు, కిందనైతే ప్రమిద కింద ప్రమిద పెట్టాలి. అలాగే 2 పువ్వులు 8 దిక్కులు పెట్టానండి. 8 దిక్కులు 2 2 పూలు పెట్టాను. అలాగే శంకు పూలు చాలా ఇష్టం కదా శివుడికి, అందుకనేసి శంకు పూలు అయితే పెట్టాను. పెట్టేసి 8 తమలపాకులు పెట్టాను. 8 దిక్కులు కూడాను, ఈ ఒత్తులు కూడా 8 దిక్కులు కూడా వేసుకున్నాను. Kalabhairava pooja అనేది సింపుల్ అండి, ఇలా చేసుకుంటే చాలా మంచిది ఎవరైనా. ఈరోజు 8 తమలపాకులు పెట్టేసి 8 నైవేద్యాలు పెట్టాలి. ఏదైనా పర్వాలేదు, అంటే ఖర్జూరమైనా పర్లేదు, అరటిపళ్ళు అయినా పర్వాలేదు, ఏవైనా పర్వాలేదండి. అలాగే క్రిస్మస్ అయినా పర్లేదు. ఇవైతే తమలపాకు మీద కరెక్ట్గా ఉన్నాయి కదా, సో అందుకని పెట్టేశాను. యాపిల్ అయితే కొంచెం పెద్దవి కదా, అలా పెట్టలేము. అలా ఖర్జూరం కూడా పర్వాలేదు, అలా పెట్టుకోవచ్చు ఉంటే. నా దగ్గర అయితే ఖర్జూరం ఇప్పుడు లేదు, అందుకని మనం ఇంట్లో ఏముంటే అవే పెట్టుకోవచ్చండి. Kalabhairava pooja సింపుల్గా చేసుకోండి, చాలా మంచిది. మన పైన ఏ దిష్టి దోషాలు లేకుండా ఉంటాయండి Kalabhairava pooja చేసుకుంటే. 8 దిక్కులు కూడా నైవేద్యం అయితే పెట్టేశాను. పెట్టేసి ఇంకా దీపాలు అయితే వెలిగించుకుంటాను. ఎప్పుడు కూడా ఏకహారతితో దీపం వెలిగించుకుంటే చాలా మంచిది, లేకపోతే అగరబత్తితోనైనా వెలిగించుకోండి. డైరెక్ట్గా అగ్గిపుల్లతో అయితే వెలిగించకూడదు. ఇలా అన్ని దిక్కులు దీపాలు అయితే వెలిగించుకుంటున్నాను. 8 దిక్కులు ఉండండి. 8 దిక్కులు వెలిగించుకొని కాలభైరవ అష్టకం చదువుకుంటాను. అలాగే కాలభైరవుడ కొన్ని శ్లోకాలు కూడా ఉంటాయి చిన్న చిన్నవి, అవి కూడా చదువుకోవాలి. ఇప్పుడు దీపాలు వెలిగించుకున్నాను కదా, దీపాలు వెలిగించుకున్నాక పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను.
ఓం కాలభైరవాయ నమః. ఓం అష్టభైరవాయ నమః. పాదయో పాద్యం సమర్పయామి. ఓం అష్టభైరవాయ నమః. హస్తయో హస్త్యం సమర్పయామి. ఓం అష్టభైరవాయ నమః. ముఖయో ఆచమ్యం సమర్పయామి. ఓం అష్టభైరవాయ నమః. గంధం సమర్పయామి. ఓం అష్టభైరవాయ నమః. పుష్పం సమర్పయామి. ఓం అష్టభైరవాయ నమః. ధూపం సమర్పయామి. ఓం అష్టభైరవాయ నమః. దీపం సమర్పయామి. ఓం అష్టభైరవాయ నమః. నైవేద్యం సమర్పయామి. ఓం అష్టభైరవాయ నమః. సర్వోపచార పూజాం సమర్పయామి. కాలభైరవ అష్టకం పూజ అయితే చేసుకున్నాను. చేసుకొని అష్టకం అయితే చదువుకుందాము. దేవరాజ సేవ్యమాన పావనాంగ్రి పంకజం ఏలయజ్ఞసూత్రమిందు శేఖరం కృపాకరం నాదిదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవార్ధితూలితారకం పరం నీలకంఠమిక్షదార్ధదాయకం త్రిలోచనం కాలకాలమంబుజక్షమక్షశూలమక్షరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. శూలతంట పాశుదండ పాణిమాది కారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం వేమ విక్రమం ప్రభుం విచిత్రతాండవప్రియం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భక్తిమూర్తిదాయకం ప్రసత్తు చారు విగ్రహం వస్తవస్థలం స్థిరం సమస్తలోక విగ్రహం నిక్వమనోజ్ఞ హేమకింకనీలత్కటం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. ధర్మసేతుపాదకం త్వధర్మ మార్గనాశనం కర్మ పాపమోచకం సుస్వర్మదాయకం విభం స్వర్ణవర్ణ కేసుపాస శోభితాంగమండలం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. రత్నపాదుకా ప్రభాభిరామపాదయజ్ఞకం నిత్వమద్మిమిష్ట దైవతం నిరంజనం కాల ముత్యదర్పనాశనం కరాలదష్టభీషణం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. అష్టహాస భిన్న పద్మజాడ శోక సంతతిం దుష్టపాత నష్ట పాపజాలముగ్రనాశనం అష్టశక్తిదాయకం కపాలిమాలికాధరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భూతసంగనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసిలోక పుణ్య పాప శోభితం విధం నీతి మార్గ కోవిదం పురాతనం జగత్పుజం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. కాలభైరవాష్టకం పఠనేతి మనోహరం జ్ఞానమూర్తి సాధనం విచిత్రవర్ధనం పుణ్యం శోక.